ప్రస్తుతం దేశమంతటా ఐపీఎల్ ఫీవర్ నడుస్తోంది. ఇప్పటికే ఈ మెగా క్రికెట్ టోర్నీ ముగింపు దశకు చేరుకుంది. ఇక ఐపీఎల్ తర్వాత టీ ట్వంటీ ప్రపంచకప్ సందడి మొదలు కానుంది. జూన్ రెండు నుండి పొట్టి వరల్డ్ కప్ స్టార్ట్ కానుంది. ఈ మెగా క్రికెట్ టోర్నీ కోసం ఇప్పటికే టీమిండియాతో పాటు అన్ని టీమ్స్ తమ జట్లను ప్రకటించాయి. మరోపక్క team India head coach Rahul Dravid పదవీకాలం వరల్డ్ కప్తో ముగియనుంది. అంటే త్వరలోనే భారత్ జట్టుకు కొత్త కోచ్ రానున్నారు. ఇందుకోసం బీసీసీఐ కూడా దరఖాస్తులను స్వీకరిస్తోంది. అప్లికేషన్లను గూగుల్ ఫామ్స్లో అందుబాటులో ఉంచింది. అయితే ఇదే ఇప్పుడు బీసీసీఐకి తలనొప్పులు తీసుకొస్తోంది. ఎవరు పడితే వారు హెడ్ కోచ్కు అప్లై చేసుకోవడం ఫన్నీ థింగ్గా మారిపోయింది. అందులోనూ Tollywood hero cum director Rahul Ravindran కూడా ఈ హెడ్ కోచ్కు అప్లై చేయటం ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతోంది. టీమిండియా ప్రధాన కోచ్ పదవికి చాలా మంది గూగుల్ ఫామ్స్ ఫిల్ చేసినట్లే ఈ హీరో కమ్ డైరెక్టర్ కూడా అప్లై చేశాడు. ఈ విషయాన్ని రాహుల్ రవీంద్రనే సోషల్ మీడియా ద్వారా షేర్ చేసుకున్నాడు. అయితే ఆ గూగుల్ ఫామ్స్ ఫిల్ చేసి పంపించాక మేము ఈ దరఖాస్తును స్వీకరించలేం అంటూ బీసీసీఐ నుండి రిప్లై కూడా వచ్చిందని తాజాగా స్క్రీన్ షాట్తో సహా ఓ పోస్ట్ పెట్టాడు ఈ hero. Team India head coach పోస్ట్కు సంబంధించి ఫామ్ నింపడం సరదాగా ఉంటుందని అనుకున్నాను. ఈ ప్రకారం దరఖాస్తు చేశాను. ఏం జరిగిందో మీరే చూడండి. ఏదో ఒక రోజు నా పిల్లలకు టీమిండియా హెడ్ కోచ్ కావాలని అనుకున్నానని చెబుదామనుకున్నా అని ట్విట్టర్లో రాసుకొచ్చాడు రాహుల్ రవీంద్రన్. ప్రస్తుతం ఈ పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అభిమానులు, నెటిజన్ల నుంచి క్రేజీ కామెంట్స్ వచ్చేలా చేస్తోంది.